Real star doctor Srihari cinema ఇండస్ట్రీకి రాకముందు ఎన్ని ఉద్యోగాలు చేశాడు, ఆయనకి ఎన్ని జాబ్ ఆఫర్స్ వచ్చాయి, అవేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. రియల్ స్టార్ శ్రీహరి పేరు ముడునుడ్రి శ్రీహరి. ముడునుడ్రి అంటే శ్రీహరి గారి ఇంటి పేరు. వాళ్ళకి అమీర్పేటలో బైక్ మెకానిక్ షాప్ ఉండేది, మోటార్ సైకిల్ మెకానిక్ షాప్ ఉండేది, చిన్న రేకుల షెడ్ అనమాట. సరే, ఇవన్నీ చెప్పుకుంటూ పోతే పెద్ద వీడియో అయిపోతుంది. నాకంత శక్తి లేదు, సర్వేశ్వరుడు నాకంత శక్తి ఇయ్యలేదు. కట్ చేస్తే ఆ రేకుల షెడ్లో ఉంటూ జిమ్నాస్టిక్ నేర్చుకున్నాడు. ఈ జిమ్నాస్టిక్ స్పోర్ట్స్ కోటాలో భాగంగా మంచి ర్యాంకరు, మంచి బాడీ బిల్డరు. ఈ స్పోర్ట్స్ కోటాలో పార్టిసిపేట్ చేయడం వల్ల ఈ స్పోర్ట్స్ కోటాలోనే రైల్వేలో జాబ్ వచ్చింది శ్రీహరి గారికి కానిస్టేబుల్గా. నే కానిస్టేబుల్ అయితే చేయను, నేను సిఐ పోస్ట్ అయితే చేస్తా అన్నాడు. బాగా బలుపు ఎక్కువనట్టుందే ఈ అబ్బాయికి అని రైల్వే వాళ్ళు పట్టించుకోలేదు. తర్వాత ఇంకో 2-3 ఏళ్ళకి టికెట్ కలెక్టర్గా, టీసీగా వచ్చింది. అస్సలు చేయను నేను, ఏదైనా మనకు మంచిగా అంటే ఆయనకున్న ఇమాజినేషన్ పవర్కి అప్పుడు దొంగల్ని పట్టుకోవడం అంటే ఇష్టం ఆయనకి, ఫైటింగులు చేయడము, చేజింగులు చేయడం అంటే ఇష్టం. ఆ కాన్సన్ట్రేషన్లో ఉండి మంచి పోలీస్ క్యాడర్లో సిఐ క్యాడర్ వస్తే చేయొచ్చు, లేదంటే ఏ జాబ్ అయినా వద్దు అని ఫిక్స్ అయిపోయాడు. కాబట్టి ఎస్ఐ పోస్ట్ కూడా స్పోర్ట్స్ కోటాలో వస్తే చేయనని చెప్పాడు. సారీ, టీసీ పోస్టు వద్దనుకున్నాడు. తర్వాత నిజంగానే సివిల్ పోలీస్ డిపార్ట్మెంట్లో ట్రాఫిక్ ఎస్ఐగా వచ్చింది, నార్మల్గా సివిల్ ఎస్ఐగా కూడా వచ్చింది. ఇవన్నీ అసలు నన్ను కాంటాక్టే అవ్వద్దు, సిఐ క్యాడర్ తర్వాత ఏదైనా అని చెప్పేశాడు శ్రీహరి. ఇలా బయట నుంచి స్పోర్ట్స్ కోటాలో ఫ్రీగా వచ్చాయి. అంటే బాబు నువ్వేం ఎగ్జామ్ రాయక్కర్లేదు, జస్ట్ ఫిజికల్ టెస్ట్లు పాస్ అయితే చాలు, పాస్ అవ్వగలవు, you are a gymnastic person అని చెప్పి చాలా ఆఫర్స్ వస్తే సార్ ఏవి లెక్క చేయలేదు. కాన్సన్ట్రేషన్ అంతా సిఐ క్యాడర్ పైనే, సూపరింటెండెంట్ ఆఫ్ పోలీసు, ఐపీఎస్ ఈ రేంజ్లో ఉండేది. ఇలా ఈ ఉద్యోగాలన్నీ పోయాయి. తర్వాత సినిమా ఇండస్ట్రీలో అవకాశం డైరెక్ట్గా హీరో అవ్వలేదు, డైరెక్ట్గా విలన్ అవ్వలేదు. ఒక బ్యాచ్ ఉంటుంది కదా, మెయిన్ విలన్ పక్కన కోటా శ్రీనివాసరావు గారి పక్కన కోటా శ్రీనివాసరావు గారి కొడుకు పాత్ర, లేకపోతే రావు గోపాలరావు గారి మేనల్లుడి పాత్ర, మోహన్ బాబు విలన్ అయితే ఆయన తమ్ముడి పాత్ర, ఇలాంటి క్యారెక్టర్స్ చేస్తూ ఆయనకున్న మేనరిజము, దానివల్ల డైలాగ్ డెలివరీ వల్ల మెయిన్ విలన్ అయ్యాడు. తర్వాత హీరో అయ్యాడు, తర్వాత క్యారెక్టర్ ఆర్టిస్ట్ అయ్యాడు, తర్వాత మన కళ్ళ ముందు లేకుండా పోయాడు. కళ్ళ ముందు లేకుండా ఎలా పోయాడు అంటే, ప్రభుదేవ, కొరియోగ్రాఫర్ ప్రభుదేవ గారు ముంబైలోని ఫారెస్ట్లో సినిమా షూటింగ్ జరుపుతున్నాడు. ఈ ఫారెస్ట్లో షూటింగ్ జరుపుతున్నప్పుడు అక్కడ ఉన్న అడవి దోమలు, వైల్డ్ మస్కిటోస్ అంటారు, అప్పటికే జాండీస్ వచ్చి క్యూర్ అయిన శ్రీహరి గారికి ఈ దోమలు కుట్టడం వల్ల విపరీతమైన జ్వరం వచ్చింది. దాని కారణంగానే పోయాడు అన్నది medical reports. So that's all. Thank you.